మెగా డాటర్ niharika నిర్మాతగా ఇప్పటికే పలు వెబ్ సిరీస్లను నిర్మించింది. ఇటీవల ఆమె సినిమా నిర్మాతగా మారింది. తన ఎలిఫెంట్ పిక్చర్ పతాకంపై కమిటీ కుర్రాళ్ళు చిత్రాన్ని నిర్మించింది. శుక్రవారం విడుదలైన టీజర్ ఆకట్టుకుంటుంది. బాల్యం నుంచి టీనేజ్, యంగర్ ఏజ్ వరకు కుర్రాళ్లలో వచ్చే మార్పులు, ఊళ్ళో ఆటలు, కొట్లాటలు, స్ట్రగుల్స్ ని ఆవిష్కరించిన ఈ టీజర్ బాగుంది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడింది niharika. ఇందులో మళ్లీ రావా అనిపించే సంఘటనలు, గుర్తులు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్న ఎదురైంది. ఈ సందర్భంగా ఆమె చేసిన కామెంట్లు షాకిచ్చేలా ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నప్పుడు niharika ఫిలిం ఛాంబర్లో సినిమాలు చూసేదట. బయటకి పంపడం కుదరదు కాబట్టి ఛాంబర్లోనే సినిమాలు చూసేవాళ్ళమని, ఆ సమయంలో బేక్లో స్నాక్స్ కోసం ఎగబడే సంఘటనలు ఎంతో బాగుండేవని, అలాంటివి మళ్లీ వస్తే బాగుంటుందని చెప్పింది niharika. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ని కూడా షేర్ చేసింది niharika konidela. తాను చిన్నగా ఉన్నప్పుడు చిరంజీవి ఒక్కడే హీరో అనుకుందట. ఆయన సినిమాలు మాత్రమే చూసేదాన్నని, దీంతో పెద్దనాన్న ఒకరే హీరో అనుకునేదాన్ని అని చెప్పింది. బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లు హీరోలు, వాళ్ళు సినిమాలు చేస్తారని తాను భావించలేదనే విషయాన్ని చెప్పుకొచ్చింది niharika. బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున సినిమాలు చూడకపోవటం వల్ల వాళ్ళు హీరోలనే విషయం తెలీదని, కానీ మెల్లమెల్లగా రామానాయుడు స్టూడియో ఛాంబర్లో వాళ్ళ సినిమాలు కూడా చూడడం ప్రారంభించాక ఓ ఈ హీరోలు కూడా ఉన్నారా అని అప్పుడు అనుకుందట. జస్ట్ ఇది niharika ఫన్నీ వేలో చెప్పడం విశేషం. ఇందులో భాగంగా మెగా అల్లు వివాదంపై ఆచితూచి స్పందించింది niharika. సాయిధరమ్ తేజ్ బన్నీని అన్ఫాలో చేయడంపై ఎదురైన ప్రశ్నకి ఆ విషయం నాకు తెలీదని, మీరు అంటేనే తెలుస్తుందని, నిజంగానే అన్ఫాలో చేస్తే వాళ్ళకి సొంత కారణాలు అయ్యుండొచ్చని తెలిపింది niharika. ఈ క్రమంలో మెగా అల్లు కుటుంబాల మధ్య వివాదం ఉందనే విషయాన్ని చెప్పకనే చెప్పుకొచ్చింది niharika. నటిగాను మళ్లీ బిజీ అవుతుందట niharika. తమిళంలోనూ ఓ సినిమా చేసిందట. షూటింగ్ అయిపోయిందని, రిలీజ్ కావాల్సి ఉందని, తెలుగులో మంచు మనోజ్ హీరోగా నటిస్తున్న హిట్ the ship సినిమాలో నటిస్తున్నానని చెప్పుకొచ్చింది niharika konidela. Mega daughter niharika నిర్మాతగా ఇప్పటికే పలు వెబ్ సిరీస్లను నిర్మించింది. ఇటీవల ఆమె సినిమా నిర్మాతగా మారింది. తన ఎలిఫెంట్ పిక్చర్ పతాకంపై కమిటీ కుర్రాళ్ళు చిత్రాన్ని నిర్మించింది. శుక్రవారం విడుదలైన టీజర్ ఆకట్టుకుంటుంది. బాల్యం నుంచి టీనేజ్, యంగర్ ఏజ్ వరకు కుర్రాళ్లలో వచ్చే మార్పులు, ఊళ్ళో ఆటలు, కొట్లాటలు, స్ట్రగుల్స్ ని ఆవిష్కరించిన ఈ టీజర్ బాగుంది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడింది niharika. ఇందులో మళ్లీ రావా అనిపించే సంఘటనలు, గుర్తులు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్న ఎదురైంది. ఈ సందర్భంగా ఆమె చేసిన కామెంట్లు షాకిచ్చేలా ఉన్నాయి. చాలా చిన్నగా ఉన్నప్పుడు niharika ఫిలిం ఛాంబర్లో సినిమాలు చూసేదట. బయటకి పంపడం కుదరదు కాబట్టి ఛాంబర్లోనే సినిమాలు చూసేవాళ్ళమని, ఆ సమయంలో బేక్లో స్నాక్స్ కోసం ఎగబడే సంఘటనలు ఎంతో బాగుండేవని, అలాంటివి మళ్లీ వస్తే బాగుంటుందని చెప్పింది niharika. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ని కూడా షేర్ చేసింది niharika konidela. తాను చిన్నగా ఉన్నప్పుడు చిరంజీవి ఒక్కడే హీరో అనుకుందట.
ఆయన సినిమాలు మాత్రమే చూసేదాన్నని, దీంతో పెదనాన్న ఒకరే హీరో అనుకునేదాన్ని అని చెప్పింది. బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లు హీరోలు, వాళ్ళు సినిమాలు చేస్తారని తాను భావించలేదనే విషయాన్ని చెప్పుకొచ్చింది niharika. బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున సినిమాలు చూడకపోవటం వల్ల వాళ్ళు హీరోలనే విషయం తెలీదని, కానీ మెల్లమెల్లగా రామానాయుడు స్టూడియో చాంబర్లో వాళ్ళ సినిమాలు కూడా చూడడం ప్రారంభించాక ఓ ఈ హీరోలు కూడా ఉన్నారా అని అప్పుడు అనుకుందట. జస్ట్ ఇది niharika ఫన్నీ వేలో చెప్పడం విశేషం. ఇందులో భాగంగా మెగా అల్లు వివాదంపై ఆచితూచి స్పందించింది niharika. సాయిధరమ్ తేజ్ బన్నీని అన్ఫాలో చేయడంపై ఎదురైన ప్రశ్నకి ఆ విషయం నాకు తెలీదని, మీరు అంటేనే తెలుస్తుందని, నిజంగానే అన్ఫాలో చేస్తే వాళ్ళకి సొంత కారణాలు అయ్యుండొచ్చని తెలిపింది niharika. ఈ క్రమంలో మెగా అల్లు కుటుంబాల మధ్య వివాదం ఉందనే విషయాన్ని చెప్పకనే చెప్పుకొచ్చింది niharika. నటిగాను మళ్లీ బిజీ అవుతుందట niharika. తమిళంలోనూ ఓ సినిమా చేసిందట. షూటింగ్ అయిపోయిందని, రిలీజ్ కావాల్సి ఉందని, తెలుగులో మంచు మనోజ్ హీరోగా నటిస్తున్న హిట్ the ship సినిమాలో నటిస్తున్నానని చెప్పుకొచ్చింది niharika konidela.